Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఒకరి డబ్బుని దాచాలి అనుకుంటున్న వల్లి ఆనందరావులకి దిమ్మ తిరిగే షాక్ తగిలిందా? మరి డబ్బుని దొంగతనం చేస్తూ ఉండగా ఒక్కసారిగా మరి లైట్ వేసేసరికి ఏం జరిగింది? అక్కడ ఆనందరావు రామరాజు రూమ్లో తేలాడా? ఒక్కసారిగా బందికానగా మిగిలాడా? మరి ఖచ్చితంగా మరి పరుల సొమ్ము పాము వంటిది. ఆనందరావు జల్సాగా దోచేయాలనుకున్న డబ్బు రామరాజు ఎలా సేవ్ చేసుకున్నాడు అన్నది అప్కమింగ్ రివ్యూ. అలాగే డబ్బు అనేది మరి దొంగతనం జరగకూడదు అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ఎప్పటి నుంచో ఎడమొహం బెడమొహంగా ఉంటున్న నర్మదా సాగర్ల ప్రేమకి ఇంకా అంతే లేనట్టు ఉందా? అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? అలాగే వీళ్ళిద్దరూ మంచిగా కలిసిపోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి ముచ్చెమటలు పట్టి గజగజ వణుకుతూ ఉంటుంది. ఎందుకంటే జరిగిన పరిణామాలు అలాంటివి. అసలు ఈ దొంగతనం డ్రామా ఎందుకు నాన్న చెప్పారో కానీ నా పీకలు మీద బాణంలాగా ఉంది. ముందు నొయ్యి వెనుకకు ఎలా ఉంది నా పరిస్థితి. నాన్నేమో పది లక్షలు కొట్టేయాలి అంటాడు, ఇటేమో ఈయన పది లక్షలు కావాలి అంటారు. ఏం చేసైనా ఆయనకి కష్టం రాకుండా పది లక్షలు ఇచ్చేయాలని చెప్పి ఆఖరికి ఈ నిర్ణయానికి వచ్చేసాను. కానీ ఒక్కసారి నేను ఇలా చేశానని తెలిస్తే ఈ ఇంట్లో నాకు స్థానం ఉంటుందా? నేను ఇంట్లో ఉండగలుగుతానా? నా ముఖం చూపించగలుగుతానా? ముఖ్యంగా నర్మదా ప్రేమకి నా ముఖం ఎలా చూపిస్తాను? దొంగతనం చేసి బయటపడిపోతే వాళ్ళు నా మొహాన్ని ఉమ్మేస్తారు కదా అని చెప్పేసి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి లేటుగా వచ్చిన ధీరజ్ వెంటనే వల్లి డోర్ తీయంగానే అమ్మయ్య ఇంకా నాకు ఇంట్లోకి భోజనం చేయొచ్చు వెళ్ళొచ్చు అని చెప్పి గబగబా లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా అక్కడ ప్రేమ చక్కగా నెయిల్ పాలిష్ వేసుకుంటూ కనిపిస్తుంది. వెంటనే ఫ్రెష్ అయ్యి వస్తాడు ధీరజ్. ఏంట్రా ఏంటి ఎలా వచ్చావు? అయినా మీ వదిన వల్లి ఉంటుంది కదా, బల్లి, తను గేటేసి వెళ్ళిదా? నిన్ను ఎలా తీసుకొచ్చింది లోపలికి అని చెప్పానంగానే నువ్వేం భార్యవే, నేను ఎలా వచ్చానని అడుగుతావేంటి, తిన్నావా తాగావని అడగవా అని చెప్పానంగానే ఆ రోజులు పోయాయమ్మా, నేను ఇప్పుడు వస్తువుని కదా అలా అడగలేను అనగానే ఇంకా సర్లే నువ్వు ఎప్పుడు ఇలాగే మాట్లాడుతావు, నేను అంటే ఒక్కసారి అన్నానేమో నువ్వు వస్తువే అన్న విషయం, కానీ నువ్వు ఇలా పాతిక పదిసార్లు నన్ను అని ఎందుకట్లా ఇదైపోతున్నావు అని చెప్పేసి అంటాడు. అబ్బే అదేం లేదు, అయినా నువ్వు బాగానే వచ్చావురా, మీ వదిన నీకు డోర్ తీసిందా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి అనగానే, నమ్మకపోతే నమ్మొద్దు, తనే తీసింది తెలుసా డోరు, నేను లేటుగా వస్తానంట ఆమెను మళ్ళీ తప్పు పడతారేమోనని తీసింది అనగానే, పోనీలేరా ఇప్పటికన్నా తెలుసుకుంది లేటుగా వస్తే తీయాలన్న విషయం, సంతోషం అని చెప్పేసి అంటుంది. ఎందుకంత వెటకారం నీకు అనగానే, ఆహా వెటకారమా, నాకెందుకు వెటకారం, నువ్వు వచ్చావు వెళ్ళి భోంచేసి వస్తే పడుకో, ఇప్పటికే చాలా టైం పట్టేసింది, మొత్తం లైట్లు వేస్తే నాకు నిద్ర రావట్లేదు అని చెప్పేసి అంటుంది ప్రేమ. అవునే నీకు ఇలాగే ఉంటుంది, ఉండు ఉండు అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా సాగర్ నర్మద దగ్గరికి వచ్చి, నర్మదా సారీయే, నన్ను క్షమించే, ఏం చేయమంటా చేస్తాను, కాళ్ళు పట్టుకోమంటావా అనగానే, ఏంటి చీతు కాళ్ళు పట్టుకుంటావా, నీకు గుండెల్లో స్థానం ఇస్తానంటే నువ్వు కాళ్ళ దగ్గర ఉంటానంటావేంటి అని చెప్పి అడుగుతుంది నర్మద. అంటే నా మీద నీకు కోపం లేదా అని చెప్పి అంటాడు. కోపమా, ఎందుకు అనగానే, ఎందుకంటావేంటి, వా నిన్ను చాలా రోజుల నుంచి నీతో మాట్లాడటం లేదు కదా, అదే అందుకనే నీ కోపం లేదా అంటున్నాను. భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అయ్యే పట్టుకుని వేలాడతామా? అయినా నువ్వు నాతో మాట్లాడకపోతే నీకేం తోచలేదో, నీతో మాట్లాడకపోతే నాకు అలాగే తోచలేదు. అసలు ఎందుకు ఈ గొడవలని, మా పుట్టింటికి వెళ్ళిపోదాం అనుకున్నాను తెలుసా అని చెప్పేసి అంటుంది. అమ్మ బాబోయ్, మీ పుట్టింటికా, అసలు అలా ఎలా నిర్ణయం తీసుకోవాలనుకున్నావు అనగానే, మరి ఏం చేయను, పొద్దుట లేచిన కానించి ఆఫీస్కి వెళ్తాను, వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఉంటావు, నువ్వు మాట్లాడకపోతే ఈ జీవితం విరక్తి కలిగింది, ఇంకోసారి ఇలా ఎప్పుడు చేయనని చెప్పి మాట ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా లేదులే నర్మదా, కొన్ని విషయాలు అలా దూరంగా ఉండబట్టి ఇప్పుడు మనం సంతోషంగా ఉన్నాం, ఏమంటావోయ్ అనగానే, అవునులే కానీ ఎందుకట్లా చేస్తున్నావు అని చెప్పి అనగానే, చూడు సాగర్, ఇప్పుడు మన మధ్య ఉన్నది భార్యాభర్తల బంధమే, కానీ నువ్వు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేంత వరకు నీ చూపులు కానీ నీ మాటలు కానీ పక్కదో పట్టకూడదు, అర్థమైందా అనగానే, అమ్మ మేడం గారు మళ్ళీ మొదలెట్టేశారా చదువు అని చెప్పి అనగానే, ఇంకా వెంటనే నర్మద మరి మొదలు పెట్టకపోతే ఇలాగే వదిలేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. సర్లే ఏం కావాలో చెప్పు అనగానే, ఏం కావాలో అన్నీ నేను తీసుకుంటాను అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు మరి రైస్ మిల్ దగ్గర నుంచి వచ్చి అలసి అలసి నిద్రపోతాడు ఆదమరిచి. ఇంకా వెంటనే తన రూమ్లోకి వస్తుంది వేదవతి. దగ్గర నుంచి రామరాజుని దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. ఏంటయ్యా మీకు ఇంత పంతమా అని చెప్పేసి ముఖం మీద చూసి తను మాట్లాడుతూ ఉంటుంది. అయినా మీరు మాట్లాడకపోతే నాకు అదోలా ఉంది, ఇలా ఎందుకు శిక్ష వేస్తున్నారో అర్థం కావట్లేదు, దయచేసి ఇలాంటి శిక్షలు వేయకండి, నాతో మాట్లాడండి అని శ్రీవారు అని చెప్పేసి అనుకుంటూ ఆయన ముఖం చూసి మాట్లాడుతూ ఉంటుంది. కొంచెం కూడా కదలిక లేకుండా డీప్గా నిద్రపోతాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా నర్మద అంటుంది, ఎగ్జామ్ రాసే సమయంలో ఎందుకు ఇట్లా మారిపోతున్నావు నువ్వు, అయినా స్ట్రిక్ట్గా ఉండాలి, నువ్వు ఎగ్జామ్ రాయాలి, అర్థమైందా అని చెప్పి అంటుంది. రాస్తానులే నర్మదా, నీతో మాట్లాడినంతసేపు నేను ఒక్కడనే ప్రాక్టీస్ చేశాను తెలుసా నీకు అనగానే వెరీ గుడ్, అలానే చేస్తూ ఉండాలి, అప్పుడే కదా త్వరగాలోనే నీకు మంచి గవర్నమెంట్ జాబ్ వస్తుంది, అప్పుడు నువ్వు నేను అడుగులో అడిగేసుకుంటూ మా పుట్టింటికి వెళ్తాము, మా నాన్న మా అమ్మ మన ఇద్దరికి కలిపి పెద్ద హారతిచ్చి లోపలికి welcome చెప్తారు, ఇది కదా నా కల, ఎందుకంటే నువ్వు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్వాలని చెప్పి కదా అని చెప్పి అనగానే ఏదేమైనా పెట్టి పుట్టాలి కదా అని చెప్పేసి అంటాడు. మీకేం తక్కువండి, మీరు కొంచెం తలుచుకుంటే చాలు, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎలాగైనా రాస్తారు అని చెప్పేసి అంటుంది. సరేనండి సరే, ఇంకొకసారి మాత్రం నన్ను నాతో మాట్లాడనని నేను అబద్ధం చెప్పానని నన్ను ఏమీ అనకూడదు అని చెప్పేసి అంటుంది. అయ్యో నర్మదా, నువ్వెప్పటికీ అలాంటి మనిషివి కాదని నాకు తెలుసు, కానీ ఒక్కోసారి నోరు జారటం అనేది జరిగిపోతుంది అంతే. నాన్నంటే నాకు ఎక్కువ ప్రేమ, ఆ ప్రేమతోనే నాన్న బాధపడుతున్నారని అలా నీ దగ్గర మాట్లాడాల్సి వచ్చింది, ఏమంటావు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే ఇద్దరికి ఆవలింతలు వస్తూ ఉంటే ప్లీజ్ నర్మదా ఈ ఒక్కరోజు వదిలేవే, రేపటి నుంచి చదువుకుంటాను అని చెప్పి లైట్ ఆఫ్ చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రామరాజు అలసిపోయి నిద్రపోతూ ఉంటే నెమ్మదిగా వెళ్ళి వేదవతి పక్కనే కూర్చుని కాళ్ళు పడుతూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తాడు రామరాజు. ఏమైంది భుజమ్మ అనగానే ఏమైందంటారేంటి, మీరు ఎప్పుడూ అలసి అలసి వస్తుంటారు, మీకు ఈ మాత్రం సేవన నేను చేసుకోవాలి కదా భార్యగా అని చెప్పి అనగానే నువ్వు ఇంకా మారవా అని చెప్పేసి అంటాడు. ఏం మారాలండి, ఏం మారాలి అనగానే నేను వద్దు వద్దు అంటున్నాను కదా, నువ్వు ఎందుకు నా కాళ్ళు పట్టుకుని రోజు ఇలాగా అని చెప్పేసి అనగానే, మీరు వద్దంటే మానేస్తే నేను మీ భార్యని ఎలా అవుతానండి? ఏదేమైనా అడగకుండానే అన్నం పెట్టాలి. మీకు మీకు సమస్య ఏంటో తెలుసుకో తెలుసుకుని మీకు అన్నీ చేసి ఇవ్వాలి. అది నా భార్యగా నా కర్తవ్యం. అంతకు మించి మీకు నాకు ఏం మాట్లాడకండి అని చెప్పి అనగానే, సరే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి అనగానే, ఏం చేయక్కర్లేదు నేనే చేసుకుంటాను అని చెప్పేసి ఇంకా పక్కకు వెళ్ళి అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. తెల్లవారితే మరి వెళ్ళి పూ పూజకు అన్ని ఏర్పాట్లు చేయాలి కదా అని చెప్పేసి ఇంకా వేదవతి నెమ్మదిగా లేచి రాత్రి వేళ చేసుకోవాలి అనుకుంటుంది. ఇంకా రామరాజు, వద్దు బుజ్జమ్మ, ఇప్పటికే చేసింది చాలు, రేపు చేసుకో అని చెప్పేసి వెళ్ళనివ్వకుండా ఉండేసరికి ఇంకా డోర్ లాక్ చే లాక్ చేయకుండానే డోర్ ఓపెన్గా ఉండంగానే వాళ్ళిద్దరూ ఇంకా నిద్రపోతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ఆనందరావు మంకీ క్యాప్తో గార్డెన్ ఏరియాలో ఎగురుకుంటూ ఎగురుకుంటూ వస్తూ ఉంటాడు. అంత చిట్ట చీకటిగా ఉంటుంది. అమ్మయ్యా, అందరూ నిద్రపోయే ఉంటారు. నాకు ఈ దొంగతనం చేయడానికి చాలా సులభ దారి సుగమం అయిపోయింది. ఎలాగైనా సరే నా కూతురు టీవీ దగ్గర తాళాలు పెడతానంది కాబట్టి తాళాలు తీసుకుని వెళ్ళి సరాసరి రూమ్లోకి వెళ్ళి బీరువా ఓపెన్ చేస్తాను. అప్పుడు ఎప్పుడు డబ్బు కట్టలతో నిల్వ ఉన్న ఆ అల్మరాలో ఖచ్చితంగా డబ్బే ఉంటుంది. డబ్బు తీసుకుని వచ్చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ నెమ్మదిగా అల్మరాలు తీసి వెతుకుతూ ఉంటుంది. ఏంటమ్మా? ఎట్టకేలకి వల్లి నెమ్మదిగా తన దగ్గరున్న తాళాలని మరి వాళ్ళ నాన్నకి చెప్పినట్టుగా ఒక చోట పెట్టడం జరుగుతుంది. ఇంకా పెట్టేసి లేట్ అయిపోతుందని తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ప్రపంచమంతా నిద్రపోయే సమయంలో ఆనందరావు ఎటువంటి సమస్య లేకుండా ఖచ్చితంగా పది లక్షల రూపాయలని కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుని మరి తీరా ఇంట్లోకి గేటు తీసుకుని వస్తాడు ఆనందరావు. అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఓ పక్కన ఎలాగైనా సరే ఈరోజు పది లక్షల డబ్బు కొట్టేసి తీరాలి, నా కూతురు జీవితాన్ని బాగు చేసుకోవాలి, లేదంటే అల్లుడు గారు మా పరువు తీసి పాకానేస్తారు, నేను వెళ్ళి అరెస్ట్ అయిపోతాను, నా భార్య అరెస్ట్ అయిపోతుంది, ఇదంతా అవసరమా? అందుకే అమ్మా నిన్నే నమ్ముకుంటున్నాను, ఎలాగైనా సరే పది లక్షలు నాకు అందించేలాగా చెయ్యమ్మా అని చెప్పేసి మరి మనసారా వేడుకుంటూ ఉండగా ఒక్కసారిగా పైనుంచి ఇంకా ఫ్లవర్ పడుతుంది. అలా పడంగానే తీసుకుని కళ్ళకద్దుకుని ఇంకా పెట్టుకుంటుంది.
ఆనందరావు నెమ్మదిగా గేటు తీయంగానే ఇంకా లోపలికి వస్తాడు. రావడం రావడంతోనే అక్కడ తిరుపతి దారిలో నిద్రపోతూ ఉంటాడు. అమ్మ బాబోయ్, వీడు గనక చూస్తే వీపు విమానం మోతే. ఎలాగబ్బా వీడు ఇక్కడ పడుకుంటాడని అమ్ములు ఎప్పుడు చెప్పలేదే, ఇప్పుడు ఎట్లాగా ఏం తీసుకోవాలి అని సందిగ్ధంలో అయిపోతాడు. ఇంకా ఆ సమయంలో ఇల్లంతా చిట్టు చీకటిగా ఉండటంతో తిరుపతి చేతి మీద కాలు తొక్కుకుంటూ వెళ్తాడు మరి ఆనందరావు. ఒక్కసారిగా అమ్మ అంటూ లేచి కూర్చుంటాడు చందు. ఎవరబ్బా ఇలా వెళ్ళింది, ఎవరో వెళ్ళారు, ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి ఇంకా నక్కి నక్కి చూస్తూ ఉంటాడు తిరుపతి. అమ్మ బాబోయ్, ఇప్పుడు కనుక నేను ఈ పూర్ణాల కంటపడితే ఇంకేమన్నా ఉందా? అలా జరగడానికి అస్సలు వీల్లేదు, కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి నేనే చేసి తీరుతాను అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. వల్లి నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా కాలు తొక్కి మరి ఆనందరావు వెంటనే కెవ్వుమని అరుస్తాడు తిరుపతి. లేచి చూడంగానే నీడ కనిపించేసరికి ఇంకా తట్టుకోలేక, అమ్మో ఎవరో పెద్ద దొంగ ఇంట్లోకి వచ్చాడు, ఎలా ఇప్పుడు కనుక ఇంట్లో దొంగని పట్టించకపోతే నగలు డబ్బులు మాయమైపోతాయి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు తిరుపతి. బావా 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 అంటూ అరుస్తూ ఉండేసరికి ఇంకా చేతులు కాళ్ళు ఆడవు వల్లీకి, అటు వాళ్ళ నాన్న ఆనందరావుకి. ఇంతమంది ఒకేసారి లైట్లు వేసుకుని బయటకు వస్తే మరి ఫోకస్ అయితే అసలు పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకసారి వల్లి మరి జీవితంలో మళ్ళా ఈ ఇంట్లో అడుగు పెట్టగలుగుతుందా? అందుకని తను దేవుణ్ణి తలుచుకుంటూనే ఉంటుంది. తండ్రి అక్కడి నుంచి డబ్బు కొట్టేసి వెళ్ళిపోయేంత వరకు ఎవరు చూడకూడదని వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో మరి రామరాజు ఇంకా బయటికి రాగానే తప్పించుకుని కటన్ వెనకాలకి వెళ్ళిపోతాడు. కటన్ వెనకాలకి వెళ్ళిపోతాడు. ఇంకా ఆనందరావు ఆ చీకట్లో ఎటు వెళ్ళాలో తెలియక రామరాజు రూమ్లోకి వెళ్ళి కటన్ వెనకాల దాక్కుంటాడు. ఇంకా రామరాజు, వేదవతి, కొడుకులు అందరూ ఏమైంది ఏమైంది అనుకుంటూ బయటికి వస్తారు. రావడం రావడంతోనే తిరుపతి, బావా ఇటే ఎక్కడో ఉన్నాడు దొంగ, నేను చూశాను బావా, కళ్ళారా చూశాను. అయినా ఇప్పుడు రోజులంతా కూడా అస్సలు బాలేదు. మొన్న అంతా కూడా అందరి ఇళ్ళలో దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పాను, రూపాయి రూపాయి ఏమైనా ఉంటే బ్యాంకులోనే పెట్టుకోండి, ఇంట్లో ఉంచొద్దు అని. కానీ ఇప్పుడు ఏం చేశారు, ఇంట్లో ఉంచుకోవటం వలన ఆ గజ దొంగ లోపలికి చొరబడ్డాడని చెప్పి ఇంకా ఇటువైపు చందు, అటువైపు ధీరజ్ అందరూ బయటకు వస్తారు. ఈ లోపల ధీరజ్ అనుమానం వస్తుంది, అసలు ఎవరి దొంగ, ఎందుకు ఇట్లా మన ఇంట్లోకి చొరబడుతున్నారు, అయినా ఏదో మొత్తానికి జరుగుతుంది తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇదిలా ఉండగా మరి నర్మదా సాగరు ఇద్దరు రాగానే ప్రేమ నర్మదా ఇద్దరు, అక్క ఏదో జరుగుతుందక్క, వల్లికి మామయ్య తాళాలు ఇచ్చారు కాబట్టి ఎవరినో మొత్తానికి పిలిపించి కావాలని దొంగతనం చేపిస్తుందా అనిపిస్తుంది. అసలు ధీరజ్ని ఇంట్లోకి రాకుండా పదింటికి గెంటేసింది ఇప్పుడు మొన్నటి వరకు. ఇప్పుడేమో అసలు ఎక్కడ లేని ప్రేమతో ధీరజ్ని పది దాటాక కూడా వస్తే లోపలికి ఆహ్వానించిందంట. అంటే ఏంటి దీని అర్థం? ఏదో కొత్త ఆలోచనలతో ఉందనే కదా. అయినా అలా ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వల్లి వంక అనుమానాస్పదంగా చూస్తూ ఉంటారు. ఇంత అర్ధరాత్రి వేళ గేట్లు డోర్ తీసుందేంటి మావయ్య గారు చూడండి అని చెప్పి అనగానే వెంటనే రామరాజు, అమ్మా వల్లి ఏంటమ్మా తలుపు తీసుందేంటి, అలా ఎలా ఉంటుంది అనగానే గజగజ వణుకుతూ, మామయ్య గారండి డోర్ అండి తీసామండి. ఎవరు నువ్వు తీసావా, అదేంటి అలా డోర్ తీసి రావడం ఏంటి అని చెప్పి అనగానే అబ్బెబ్బెబ్బే నేను తీయలేదండి అని రెండు నాలుకల దూరంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే వేదవతి వచ్చి, అంటే అన్నానంటారు కానీ ఏంటి వల్లి డబ్బులు అన్నీ బైరువాలా ఉంటే నువ్వేమో తాళాలు నీ చెంగును కట్టుకుని తిరుగుతావా, అంటే ఇంకెవరికి అవసరాలు ఉండవా, ఎవరికి పూజలు పురస్కారాలు ఉండవా అని చెప్పేసి నిలదీస్తుంది. అయ్యో అత్తయ్య గారు నేనేం చేశానండి అనగానే, నోర్మయ్ ఏం చేశానంటావేంటి, తా తలుపు వేయకుండా బారాళంగా పెడితే ఇంటి దొంగలే కాదు పక్క సందులో వాళ్ళు కూడా వచ్చి మొత్తం తీసుకెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, ఎంతైనా అది సంపాదించిన వాళ్ళకి కదా తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా అంటుంది నర్మద. అవునులే నువ్వు సంపాదిస్తున్నావని టెక్ ఎక్కువ కదా అనగానే, అవునే టెక్ ఎక్కువ సంపాదిస్తున్నానని, కానీ నీలాగా పాడు చేద్దామని చూడట్లేదు కదా అని చెప్పి అంటుంది. అసలు ఏంటి నీ ఉద్దేశం, నేను ఎందుకు పాడు చేస్తాను నా ఫ్యామిలీని అని చెప్పానంగానే, అయ్యో ఇది ఎప్పటి నుంచి మొదలు పెట్టావు నీ ఫ్యామిలీనా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కటన్ వెనకాల ఆనందరావు గజగజ వణుకుతూ మరి ఇంకా ఏం చేయాలో తెలియక అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. రూమ్లో వాళ్ళందరూ బయటికి రావడంతో రూమ్లో ఒక్కడే ఏకాకిగా నిలబడి చూస్తూ ఉంటాడు. పొరపాటున ఎవరన్నా వచ్చి కాపాడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ ఎలా ఇప్పుడు గనక ఆ రామరాజు గారు కటన్ తీసుకున్న దగ్గరికి వస్తే నా తల మీద వెంట్రుకలు ఉండవు, పూర్తిగా నేను మనిషిని కాకుండా అయిపోతాను. నిన్న కాక మొన్నే అన్నీ చేపించుకొని వచ్చాను, ఇప్పుడు ఈ పూజ కారణంగా ఇలా జరిగితే ఎంత ఇదిగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అరే తిరుపతి, ఏంట్రా ఇది అర్ధరాత్రి కడి న్యూసెన్స్ ఏంటి? ఏదో అలసి అలసి వచ్చి పడుకుంటే దొంగ దొంగ అని చెప్పి మొన్న వల్లి, ఇప్పుడు నువ్వు ఏంట్రా ఈ గోల? అయ్యో బావా, నీ కాళ్ళకు మొక్కుతాను బావా, క్లియర్గా దొంగోడు వచ్చాడు, లోపల చొరబడ్డాడు, నా బాధ అంతా అదే కదా, నీకేం కాకూడదు అని చెప్పేసి అనేసరికి ఇంకా నాకేం జరుగుతుందిరా, పద్దాక నువ్వు అలా భయపడకు, అయినా ఏం కాదు, ఏం చేయాలన్నా అంతా దేవుడు చూసుకుంటాడు, మీరందరూ వెళ్ళి పడుకోండి, ఏం భయం లేదు అనగానే, నాన్న వద్దు నాన్న, నువ్వు కూడా ఈ పని చెయ్యొద్దు, ఈరోజు విరమించుకో అని చెప్పేసి రిక్వెస్టింగ్గా అడుగుతారు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు దగ్గరికి వేదవతి వచ్చి, ఆయన ఎప్పుడూ లేదు, ఏంటండి ఇలా ఇంటి మీద దొంగలు కన్నేశారంటారా అనగానే ఇంకా పక్కన గోడ పక్కనే ఉన్న ఆనందరావు ఎలా తప్పించుకోవాలో, ఈ ఈ ఇక్కడి నుంచి ఎలా బయటపడతానో, ఏం చేసి తప్పించుకోవాలని చెప్పేసి అనుకుంటున్న టైంలో ఇంకా నర్మదకి అనుమానం వచ్చి వెంటనే బీరువా ఉన్న రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. అల్మరా అంతా ఓపెన్ చేసి కనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో అత్తయ్య గారు, అల్మరా ఓపెన్ చేసిందండి అని చెప్పి అనగానే, అవునా, ఎవరు వెళ్తారు ఓపెన్ చేసి ఉండడానికి అని చెప్పి గబగబా ఇంకా వస్తుంది. రావడం రావడంతోనే ఒక్కసారిగా మొత్తం వేదవతి వెతుకమ్మ రండి నర్మదా ప్రేమ, ఏమేమి ఉన్నాయో చూడండి, రాసుకోండి, అసలు దీంట్లో ఏం పెట్టామా ఏం చేసామా అన్నది ఇప్పటి వరకు ఎవరూ లెక్క పెట్టలేదు, కానీ ఇవాళ జరిగిన పరిస్థితికి లెక్క పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా ఖచ్చితంగా చూసి ఎవరో వచ్చారు, నగలు డబ్బు మాయం చేశారు అని చెప్పి వెతకండి వెతకండి అని చెప్పేసి ఇంకా చందు, సాగర్, ధీరజ్ అందరూ కూడా గార్డెన్ ఏరియా అంతా వెతుకుతూ ఉంటారు. ఈ లోపల రూమ్లోనే రూమ్ దగ్గరికి వేసి రామరాజు వేదవతి కూడా వస్తారు. దేవుడోయ్, ఎలా తప్పించుకుంటాను, ఆఖరికి ఈ బావగారు రూమ్లోకే వచ్చి చేరిపడ్డాను, ఇక్కడి నుంచి వెళ్ళాలి అంటే మామూలు విషయం కాదు, తప్పించుకుని వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎవరి కంట్లోనూ ఒకరి కంట్లో పడతాను, కాబట్టి ఈ కర్టెన్ వెనకాల ఈ రాత్రంతా ఉంటాను, పొద్దుటే ఏదో రకంగా తప్పించుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంతే అని చెప్పేసి నా కూతురు జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఈ పది లక్షలు మా అల్లుడికి ఇచ్చేస్తే ఇంకా ఆ ఇంట్లో మహారాణిగా నా కూతురు వెలిగిపోతుంది అని చెప్పేసి చాలా ఆనందంగా మరి ఉంటాడు. ఇంకా అదే సమయంలో భాగ్యానికి నిద్ర పట్టక కాళ్ళు చేతులు ఆడకుండా ఉంటాయి. దొంగతనానికి తన భర్త వెళ్ళాడు కదా, అక్కడ దొరికితే తాట తీసేస్తారు. డబ్బులేమో కానీ ముందు ప్రాణాలు ముఖ్యం కదా. అసలు ఈయనకి ఫోన్ చేస్తుంటే ఎన్నిసార్లు చేసినా తీయటం లేదు, ఏమై ఉంటుంది అని చెప్పేసి తెగ కంగారు పడిపోతూ ఇంకా బయట నుంచే ఏం జరుగుతుందని చెప్పి చూడ్డానికి ఓ ప్లేస్కి వచ్చేస్తుంది. ఇంకా అలా చూస్తూ ఉండగానే మరి అలా చూస్తూ ఉండగానే వల్లికి ఫోన్ చేస్తే బాగుండేమో, మీ నాన్నగారు డబ్బు తీసుకుని బయలుదేరారా అని చెప్పి, అమ్మో ఇప్పుడు కనుక నేను చేస్తే తెలిసిపోతే తర్వాత పరిస్థితి ఏంటి, అసలు చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలాగే బయటికి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి చూస్తూ ఉంటుంది భాగ్యం, త్వరగా వచ్చేస్తారా లేదా అని చెప్పి. కానీ అక్కడ రావడానికి వీలు లేకుండా రామరాజు తను బయటకు వచ్చి రూమ్ దగ్గరికి వేయటంతో అలానే వెనకాల ఉండిపోవటంతో తెల్లవారిపోతే వెళ్ళిపోతాను అని చెప్పి వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటాడు. ఈ లోపల వేదవతి, చూసారా చూసారా, నన్ను కాదని తాళాలు పెద్ద కోడలికి ఇచ్చారు, ఇప్పుడు ఏమైంది, ఆ తాళాలు ఎక్కడో పెట్టడంతో దొంగలకైనా ఎవరికైనా అవకాశం వచ్చింది ఇంట్లో చొరబట్టడానికి. ఇప్పుడు ఏమంటారు, నమ్మక ఇప్పుడు నన్ను నన్ను అన్నట్టు అనండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును బుజ్జమ్మ, కోడలికి తాళాలు ఇచ్చి తప్పు చేశాననిపించింది. ఇప్పుడు మన ఇల్లు వాకిళ్ళు అన్నీ రోడ్డు మీద పడ్డాయి, మనశ్శాంతి లేదు. అందుకే అంటారు ముందు నుంచి ఏ చేస్తారో అదే చేయాలనని. ఒక్క నిమిషం కూడా తన దగ్గర ఈ నగలు ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా మరి రామరాజు, వేదవతి, అదే రూమ్లో ఆనందరావు ఒక్కసారిగా కింద ఏదో పడ్డ శబ్దం రాగానే ఉలిక్కిపడి చూడంగానే అక్కడి నుంచి నెమ్మదిగా పక్కకు జారుకుంటాడు. మరి నిజంగానే పది లక్షల రూపాయలతో ఆనందరావు బ్యాగుతో పక్కకి వచ్చి డైరెక్ట్గా అక్కడ బయట ఆటో మాట్లాడుకుని పెట్టుకుని ఉంచుకుంటాడు, డబ్బు బ్యాగుతో వెంటనే రాగానే వెళ్ళిపోయే విధంగా. కానీ అలా కింద సౌండ్ రావడంతో ఒక్కసారిగా మరి భయపడిపోతాడు ఆనందరావు. తను ఈ గెటప్లో సొంత కూతురింటికి కన్నం వేయడానికి వచ్చిన ఆనందరావుని మరి చిత కొట్టేసిన తప్పుండదు కదా. ఎందుకంటే చాలా ఈజీ మనీని సంపాదించేద్దామని, ఈజీగా కోటీశ్వర్లు అయిపోదామని అలాంటి తప్పుడు ఆలోచనతో కూతురు జీవితాన్ని అతలాకుతలంలాగా నడి సముద్రంలో నావలాగా చేసేయడానికి పురమాయించుకున్నాడు ఆనందరావు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తల్లి కూడా దానికి వంతపాడింది. మరి ఇలా డబ్బు మాయమవటంతో మరి రామరాజు తన డబ్బుని రికవరీ చేసుకోవటానికి ఎలా ఎలా తెలుసుకుంటాడు, ఎవరు తీసుకెళ్లారన్న విషయం ఎలా తెలిసిపోతుంది మరి అన్న విషయాలు నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.